ఆర్థిక సంక్షోభం, అస్థిరతల మధ్య కూడా సంక్షేమ పథకాలను నిలకడగా అమలు చేస్తున్న ప్రజా సంకల్పానికి నిదర్శనంగా వరంగల్ పశ్చిమ నియోజకవర్గం ఒక కీలక ఘట్టాన్ని ఆవిష్కరించింది. వరంగల్ పశ్చిమ mla naini Rajender Reddy Hanamkonda Ambedkar భవన్లో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో ఎనిమిది వందల మంది అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మేయర్ గుండు సుధారాణి, జీడబ్ల్యూఎంసీ కమిషనర్ చాహత్ బాజ్పాయ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, గత పాలకుల బాధ్యతారహిత పాలన వల్ల ఆర్థికంగా దెబ్బతిన్నా కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాల అమల్లో మాత్రం తడబడలేదన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో మహిళలకు అధిక ప్రాధాన్యం ఇస్తూ ప్రతి పేద కుటుంబానికి మౌలిక సదుపాయాలు అందించేందుకు కృషి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఫ్లోర్ లీడర్ తోట వెంకటేశ్వర్లు, కార్పొరేటర్లు వేముల శ్రీనివాస్, మామిల రాజు యాదవ్, శ్రీమాన్, మానస రాంప్రసాద్, నేతలు బంకా సరళ సంపత్ యాదవ్, లక్ష్మారెడ్డి, additional collector Venkatareddy, deputy commissioner Ravinder, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో ఇప్పటికీ రెండు వేల మందిని దరిదాపు లబ్ధిదారులను ఎంపిక చేయబడింది. పట్టణంలో రెండు వేల మందిని ఎంపిక చేయటం అంటే అది సాధ్యమయ్యే పని కాదు. అయినా కానీ చిన్న చిన్న ఇబ్బందులున్నా వాటిని అధిగమించి ఎగ్జామ్షన్ ఇచ్చుకుంటూ వాటిని ముందుకు పోవటానికి వెళ్తున్నాం. మరి ఇంకా పదిహేను వందల ఇండ్లు కూడా ఉన్నాయి. అర్హత ఉన్న ప్రతి ఒక్కరు ఇప్పటికి కూడా అప్లై చేసుకున్నా వారికి కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. ఈ మూడు వేల ఐదు వందల ఇండ్లే కాదు, అర్హులు కనుక ఉంటే ఇంకా అడిషనల్గా వెయ్యో రెండు వేలు తేవటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు కూడా మీకు వచ్చిన వాళ్ళు రాని వాళ్లకు ఎవరికైతే లేవో వాళ్ళని కూడా మీరు మోటివేట్ చేస్తూ ఉండాలి, చెప్తా ఉండాలి. మీకు రాలేదా, మనం అన్న దగ్గరికి పోదాం, కార్పొరేటర్, లేకపోతే అక్క దగ్గరికి పోదాం, లేకపోతే ఆఫీసర్ల దగ్గరికి పోదాం, వాటి గురించి తెలుసుకుందాం, అప్లై చేయాలంటే ఏ విధంగా చేయాలి. ఎందుకంటే ఇంకో పది పదిహేను ఏళ్ళ వరకు మళ్ళీ ఇండ్లు రాకపోవచ్చు నాకు తెలిసి. మరి అని నేను కూడా అట్నే మొదటికెళ్ళి అనుకున్నా. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారిని కలిసినప్పుడు మళ్ళా ఆరు నెలల్లో మళ్ళా మూడు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పగానే నిజంగా కూడా నాకు ఎంత